స్తంభాల గుడి ఎంట్రన్స్ దగ్గర ఇక్కడ ఈ పిల్లర్లు ఇవన్నిటితోని నేమ్ కూడా పెట్టారు. ఇది లోపలికి వెళ్ళేది గుడి. హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వెయ్యి స్తంభాల గుడి దగ్గరకు వచ్చాము. మా బాబాయి, మా బావగారు, మా తమ్ముడు మేమందరం కలిసి వచ్చాము. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే వెయ్యి స్తంభాల గుడి గురించి కొంత వివరించే ప్రయత్నం అయితే చేస్తాను, నాకు తెలిసినంత వరకు. వెయిట్ చేస్తూనే ఉండండి. ఇక్కడ మూడు శివలింగాలు అయితే కనబడుతున్నాయి. ఒకటి చిన్నగా ఉంది, ఇంకొద్దిగా పెద్దగా ఉంది, ఇంకోటి మరీ పెద్దగా ఉంది. ఇదంతా ఓపెన్ ప్లేస్ ఉంది. అక్కడ కోనేరు ఉంది. మీరు అక్కడ ఎదురుగా కనబడేది ఇది కోనేరు ఫ్రెండ్స్. ఇది మీరు చూస్తున్నది ఇక్కడ కోనేరు. ఇది టెంపుల్. ఇది మొత్తం టెంపుల్. ఇది దీన్ని దగ్గర నుండి చూపించే ప్రయత్నం చేస్తాను, దాని గురించి వివరించే ప్రయత్నం కూడా చేస్తాను. చూస్తున్నాను. చూడ్డానికని దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. ఇది కోనేరు.
తిరుపతిలో
నిలువ ఉన్నట్టుంటాయా?
తిరుపతిలో ఏం చేస్తున్నారు నీళ్ళు ఇప్పుడు మొత్తం అది చేస్తారు.
కోనేరు లోపల వెళ్ళడానికి ఇది గేటు లాక్ చేశారు. కాకపోతే ఆ కోనేరుకు మెట్లు కూడా ఉన్నాయి. మెట్ల నుంచి అలా వెళ్ళి అక్కడ స్నానాలు ఆచరించి దేవుని దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఇది కోనేరు.
ఫ్రెండ్స్, వీళ్ళంతా దేవుని దర్శనానికి వెళ్ళి వెయ్యి స్తంభాల గుడిని చూసి మళ్ళీ తిరిగి వస్తున్నారు. మనం కూడా ఇప్పుడు వెయ్యి స్తంభాల గుడికి వెళ్తున్నాం లోపలికి దేవుని దర్శనానికి. లోపలికి వెళ్ళి దేవుని దర్శించుకొని వద్దాం. మనం ఇటు చూస్తున్న గుడి కూడా ఇంకో వేరే గుడి ఉంది. దీని లోపల కూడా పోయే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పెద్ద నంది ఉంది ఫ్రెండ్స్, నందిని కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తుంది.
యుద్ధం లాంటిది.
ఇక్కడ
ఇట్లా ఉంది, అది వేసాడు చూడు.
ఈ డిజైన్ లాగా వేసింది మొత్తం సిమెంట్ తోని ఫ్రెండ్స్. ఇది వేసింది అప్పుడు కాకతీయ కాలంలో ఏదో యుద్ధం గురించి జరిగితే
పగిలి
ఈ నడుం పలిగిపోయింది.
నడుము పగిలితే అది కనబడకుండా దానికోసం ఇక్కడ వేసారు ఫ్రెండ్స్.
దాన్ని చేసారు.
ఇక్కడ మనకు డ్యామేజ్ కూడా కనబడుతుంది. డ్యామేజ్ కూడా
మొత్తం కాళేశ్వర ప్రాజెక్ట్ తీసాడు, ఇది రాదు.
కనబడకుండా వేసారు. పెద్ద నంది కాకతీయ కాలంలో నడుము తల వేరైపోతే దాన్ని కనబడకుండా కవర్ చేయడానికి సిమెంట్తోని డిజైన్ వేశారు. బాగుంది గుడి ఫ్రెండ్స్. ఈడ శివయ్య ఉంటాడు లోపల. శివయ్య దగ్గరికి కూడా పోయి చూసే ప్రయత్నం చేద్దాం. వెయ్యి స్తంభాల గుడి అంటే ఇదే. అప్పటి ఆర్కిటెక్చర్ కానీ లేకపోతే స్తంభాలు నిలబెట్టడం కానీ ఇవన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్. దగ్గర నుండి చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. స్తంభాల మీద డిజైన్ కూడా బాగా వేశారు ఫ్రెండ్స్. చూడండి, మధ్యలో కూడా డిజైన్ బాగుంది చూసారు. ఇప్పుడు మొత్తం రాయితోనే ఫ్రెండ్స్ చేసింది. మాత్రం కూడా సిమెంట్ కానీ లేకపోతే ఇంకా ఇతర వస్తువులు కానీ ఏం వాడలేదు. మొత్తం రాయి, ఓన్లీ రాయితోనే చేశారు చెక్కడమైనా ఏదైనా. ఇక్కడ విఘ్నేశ్వర మహారాజు ఉండు స్వామి మిత్రులారా. దగ్గర శివ నందీశ్వరుని కూడా మొత్తం డిజైన్ పోయింది స్వామి ఫ్రెండ్స్. ఎందుకంటే ఓల్డ్ కాలం కాబట్టి మొత్తం ఇదైపోయింది. నెంబర్లు కూడా ఉన్నాయి, 61, 62, 63, 64.
నెంబర్స్ ఇవి. అంటే స్తంభాలు 1000 స్తంభాలని గుర్తించడం కోసం ఈ నెంబర్లు ఏర్పాటు చేశారు. ఈ నెంబర్లను బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈడ 1000 స్తంభాల గుడి దగ్గర బాబు
మంచి కళాకారుడు.
లాకెట్ల మీద పేర్లు రాస్తుండు, భలే రాస్తుండు చూడండి, మంచి కళాకారుడు. 1000 స్తంభాల గుడికి వచ్చిన పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు కానీ అవి కానీ కూడా ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. వచ్చిన పిల్లలు వాళ్ళు వీళ్ళు కొనుక్కుంటూ ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. భక్తులు కానీ ప్రేక్షకులు కూడా కూర్చోవడానికి రాళ్లతోనే సిట్టింగ్స్ కూడా ఏర్పాటు చేశారు, మీరు చూడొచ్చు. ఇప్పుడు గుడి దగ్గర అయితే అక్కడక్కడ కొన్ని పిల్లర్స్ అవి ఇవి డ్యామేజ్ అయినాయి కదా, వాటిని మళ్ళీ పునర్నిర్మించడం కోసం బయట నుంచి రాయి తెప్పించి ఇవి కూడా రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. త్వరలో నాకు తెలిసి ఆ డ్యామేజ్లు అయినవి కూడా పూర్తి చేస్తుండొచ్చు అనుకుంటా. ఇవన్నీ అవే దేవుని గుడి కోసం తెచ్చిన రాయి కాబట్టి ఎవరు తొక్కి అపవిత్రం చేయకుండా ముట్టుకోకుండా ఉండడం కోసం బార్గేట్ల లాగా కూడా మధ్యలో ఏర్పాటు చేసి ఫ్రెండ్స్. మనం అవతలకు పోవడానికి వీలు లేదు, ఏదన్నా ఇక్కడ నుంచి చూద్దాం.
పిల్లర్ల మీద ఆ ఫ్లవర్ మీద ఇవన్నీ చేకి ఇవన్నీ గైడెన్స్, ఇవన్నీ ఆ బొమ్మలు ఇవన్నీ చెప్పేది ఆయన గైడెన్స్ ఇచ్చేది లేయర్గా ఉన్నది.
అదే ఫ్లవర్లు ఎందుకు చెక్కిర్రు అసలు, ఎందుకు ఆ డిజైన్ ఎందుకు ఇప్పుడు లేనట్టు ఇంకా గైడ్లు. ఫ్రెండ్స్ ఇది మనం శివుణ్ణి దర్శించుకున్నాం కదా, లోపల అది చూపించడానికి వీలు లేక చూపించలేదు. దాని బ్యాక్ సైడ్ నుంచి ఉన్న గుడి, గుడి పిల్లర్లు ఇవన్నీ స్తంభాలు. అగో ఇక్కడ కూడా ఒక చిన్న గుడిలాగా గోపురం లాగా పైన గోపురాలు పెట్టి
శివాలయానికి సంబంధించిన గుర్తున్నాయి.
గుర్తులు అవన్నీ ఉన్నాయి. మధ్యలో బాణాల లాగా డిజైన్, పూల డిజైన్స్ బాగున్నాయి. ఇది మొత్తం బ్యాక్ సైడ్.
ఇది పాల్కూరు సోమనాథుడు కట్టించిన ఆలయం.
ఇది అప్పట్లో పాల్పీరు సోమనాథుడు అనే రాజా బాబాయ్ రాజు కట్టించిన పాల్పీరు సోమనాథుడు అనే అతను ఇది కట్టించిండంట అప్పట్లో ఈ గుడిని.
వెయ్యి స్తంభాల గుడి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు కిందనైతే హనుమాను, అదేవిధంగా శివయ్య పెద్ద శివలింగం, అదేవిధంగా ఒక స్తూపం లాగా ఉంది. దీన్ని కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు మనం. వర్షం సినిమా అప్పుడు హీరోయిన్ ఇటు సైడ్ కూర్చొని హీరో అటు సైడ్ కూర్చునే నంది ఇదే. కాకపోతే అప్పుడు ఇక్కడ టాప్ రేకులు అవన్నీ లేకుండా ఈ మధ్యలో కొత్తగా వేసారు. ఇదే నంది. ఇదే నంది దగ్గర ఇటు అటు కూర్చొని వర్షం పడుతుంటే ఇద్దరు కలుసుకుంటారు, హీరో హీరోయిన్. ఇదే నంది, ఇదే ప్లేస్ ఫ్రెండ్స్. మాలు నంది దగ్గరికి వెళ్తుండు, నందిని చూస్తుండు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కోసం పెద్ద పెద్ద చెట్లు కూడా ఎప్పుడో వెనకట పెట్టిన చెట్లు ఫ్రెండ్స్. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి అశోక చెట్లు. చాలా బాగా ఏర్పాటు చేశారు. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఆహ్లాదంగా ఉండాలని చెప్పేసి బాగా ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. వస్తుంది కాబట్టి బయటికి అవతల సైడ్ వెళ్ళకుండా ఈ మనకు బార్గేట్ల లాగా ఇవి రాడ్లు కూడా నిర్మించారు. ఎందుకంటే అవతల పోతే వర్క్ నడిచేటప్పుడు ఏదన్నా ఇబ్బంది అయితే కష్టం అని చెప్పేసి ఇవి కూడా బార్కెట్ల లాగా ఏర్పాటు చేశారు. పిల్లర్లతో డిజైన్ చేశారు. పూల డిజైన్, అదేవిధంగా పూర్ణ కుంభం, పూలు, ఒక పువ్వు ఒక పూర్ణ కుంభం అట్లా సెట్ చేసిర్రు. అప్పటి కళాకారులు బాగా సెట్ చేశారు. ఎంతెంత పెద్ద రాళ్ళు చూడండి, కొన్ని ఇరిగిపోయినాయి, డ్యామేజ్ అయ్యి. చాలా పాతకాలం గుడి కాబట్టి కొన్ని డ్యామేజ్ కూడా అయినాయి. ఇది మనం ఇప్పుడు చూసిందేమో లోపల సైడ్ ఫ్రెండ్స్, ఇదేమో బయట సైడ్. బయట సైడ్ వెయ్యి స్తంభాల గుడి బయట నుంచి పిల్లర్లు ఇవన్నీ. వర్షం సినిమా షూటింగ్ కూడా ఇక్కడే ఫ్రెండ్స్ జరిగింది, ఈ ఏరియాలోనే. దీని చుట్టూ త్రిష వెళ్ళి దాచుకోవడం అవన్నీ చేసింది కూడా ఇక్కడే, ఈ గుడి దగ్గరే.
గుడి దగ్గర కూడా చూడండి స్టెప్ వైజ్గా కింద నుండి ఎలా పేర్చారో, ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి పేర్చి ఇక్కడ ప్లాట్ఫారం లాగా ఏర్పాటు చేసి దానికి మళ్ళీ ఇక్కడ చిన్న చిన్న డిజైన్ పిల్లర్లు పెట్టి దాని మీదంగా స్తంభాలు పెట్టుకుంటా స్లాబ్ టైప్ అమర్చుకుంటూ వచ్చారు. మొత్తం గుడి మొత్తం కొన్ని కొన్ని మధ్యలో నార్మల్ రాళ్ళు, ఇక్కడ కొన్ని డిజైన్ రాళ్ళు, వీటికి కూడా డిజైన్ ఉంది, కాకపోతే పోయింది, చాలా పాతకాలం అయింది కాబట్టి కొన్ని పోయినాయి. వర్షం షూటింగ్ అప్పుడు ఇక్కడే త్రిష కూడా దాచుకున్నది ఇగో ఇదే ప్లేస్ ఫ్రెండ్స్. ఇది మొత్తం గుడి బయట సైడ్, గుడి బయట సైడ్ నుంచి ఇప్పుడు మనం ఇంతకుముందు వెళ్ళిన లోపల సైడ్ నుండి బయట సైడ్కి మొత్తం ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఏర్పాటు చేసిర్రు. ఇక్కడ రెండు పిల్లర్లకు కూడా అవి పోయినవి, ఏంటి దానిపైన నిలబెట్టిన పిల్లర్లు ఇరిగిపోయినవి, ఎప్పుడో ఓల్డ్ అయిపోయింది కాబట్టి కొన్ని ఇరిగిపోయినాయి, కొన్ని బాగున్నాయి. ఇక్కడ మళ్ళీ కొన్ని ఇప్పుడు కొత్త సెట్ చేయడానికి ఏర్పాట్లు కూడా చేస్తారు. కొత్త ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ రాళ్ళు కూడా తెప్పించి పెట్టిర్రు, కాకపోతే అవి ఇంకా వర్క్ కొద్దిగా పెండింగ్లో ఉంది, అది కూడా అయిపోతే ఇంకా బాగుంటుంది. బట్ పురాతన కళాకారులు వేసిన డిజైన్ చూడండి, రాయి మీదనే భలే చెక్కారు అసలు. ఇంత బాగా చెక్కడం అంటే మామూలు విషయం కాదు. అప్పుడు కాకతీయ రాజులు ఇట్లా గుళ్ళకు గుర్తుండిపోయే విధంగా చెక్కిచ్చారు అప్పట్లో. ఈ చెక్కేయడం అంటే మామూలు విషయం కాదు, దానికి అర్థం కంపల్సరీ ఉంటుంది చెక్కిన వాటికి, దేనికి అనేది తెలియదు కానీ బాగుంది. ఇక్కడ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. బాబాయ్ ఇవన్నీ ఏంటి బాబాయ్ డిజైన్స్? దేవుని బొమ్మలా ఏంటి బాబాయ్ ఇవేంటి దేవుని బొమ్మలా ఏంటి ఇవన్నీ?
అవి అవే.
ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లర్కు పిల్లర్కు మధ్యలో రాయిని కూర్చోబెట్టడం భలే కూర్చోబెట్టారు చూడండి. ఇక్కడ అంటే సిమెంట్ కానీ ఏది వాడకుండా రాయికి రాయికి మధ్యలో డైరెక్ట్ కూర్చోబెట్టారు. అప్పట్లో ఆ రాళ్ళు లేపి పెట్టడం అనేది మామూలు విషయం కాదు అసలు. ఇదంతా కూడా వెయ్యి స్తంభాల గుడి ఫ్రెండ్స్. ఇదంతా లోపల ఇది బయట నుంచి మనం నెంబర్లు చూసాం కదా, నెంబర్ల లోపల గుడి. ఇవన్నీ స్తంభాలు, ఎలాంటి సిమెంట్ కానీ ఎలాంటి వాడకుండా.
వీటిని వదిలేసి దిగుతున్నా.
ఫ్రెండ్స్, రాళ్ళ మీద రాళ్ళ ఒక రాయి మీద ఒకటి నిలబెట్టి పిల్లర్లు నిలబెట్టారు. ఎలాంటి సున్నం కానీ లేకపోతే సిమెంట్ కానీ ఎలాంటిది వాడలేదు అప్పట్లో. డిజైన్ కూడా బాగా చేశారు. ఒక రాయికి ఒక రాయికి మధ్యలో పెట్టి డైరెక్ట్గా నిలబెట్టారు. లోపలికి వెళ్ళే ద్వారం దగ్గర డిజైనింగ్ బాగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న చిన్న దేవుని విగ్రహాలు అలాంటివి కూడా డిజైన్ చేశారు. పూర్ణకుంభం డ్యామేజ్ అయిపోయింది, ఇప్పుడు ఓల్డ్ అయిపోయింది కాబట్టి. ఇక్కడ దర్వాజా.